మనందరికీ తెలిసిన విషయమే, నాగబాబు గారి వారసుడైన వరుణ్ తేజ్ హీరోయిన్ లావణ్యను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరు చక్కగా హ్యాపీగా ప్రేమించుకోవటమే కాకుండా ప్రస్తుత సమయంలో, ప్రస్తుత కాలంలో ఎక్కువగా విడాకులు జరుగుతున్నప్పటికీ కూడా ఈ జంట మాత్రం వాటన్నిటికీ దూరంగా చక్కగా ఇద్దరు ముగ్గురు అవ్వబోతున్నారు, అమ్మా నాన్నలుగా ప్రమోట్ అవ్వబోతున్నారు. ఈ క్రమంలో నాగబాబు గారు ఒక ఇంటర్వ్యూలో పాల్గొని వరుణ్ తేజ్ విషయంలో నేను తప్పు చేయలేదని, కానీ నిహారిక విషయంలో తప్పు చేశానని చెప్పుకుంటూ వచ్చారు. వరుణ్ లావణ్య జీవితం బాగానే ఉంది. వరుణ్ నా దగ్గరికి వచ్చి నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, ప్రేమిస్తున్నాను అంటే నువ్వు ఒక హండ్రెడ్ పర్సెంట్ ఓకే కదా, నువ్వు ఏమి ఇబ్బందులు తీసుకురావు కదా, మ్యారేజ్ మ్యారేజ్ లైఫ్లో నీకు ఇబ్బందులు ఎదురవ్వవు కదా అంటే లేదు అని హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్గా చెప్పాడు. కానీ నిహారిక విషయంలో తప్పు నాదే అని అనిపిస్తుంది. ఎందుకంటే నిహారిక పెళ్ళి మేం కుదిరించిన వివాహమే, పెద్దలు కుదిరించిన వివాహమే, తను కూడా దానికి ఒప్పుకుంది. అయితే ఆ తర్వాత కొన్నాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు, కానీ వాళ్ళు విడిపోవాల్సిన వచ్చింది. ఆ సమయంలో నేను కలపడానికి కూడా ప్రయత్నించలేదు. కానీ వాళ్ళిద్దరూ అనుకుని ఇష్టంతోనే విడిపోయారు అన్న విషయం నాకు అర్థమైంది. ఒకవేళ కనుక ఆ రోజు నేను ఒక రకంగా మాట్లాడి ఉండుంటే పరిస్థితులు వేరేలా ఉండేదేమో. కానీ ప్రస్తుతం తన లైఫ్ తను బ్రతుకుతోంది. అయితే ఇప్పుడు ఆ అమ్మాయికి రెండోసారి నేను చక్కగా మంచి అబ్బాయిని చూసి తన ఇష్టంతో తన సమ్మతంతో నేను పెళ్లి చేద్దాం అనుకుంటాను అనుకుంటున్నాను. అది ఎప్పుడు అంటే త్వరలోనే అని చెప్పొచ్చు. మళ్ళీ ఇంకొక అబ్బాయిని చూసి పెళ్లి చేయాలి, అప్పుడు నా బాధ్యతలు తీరుతాయంటూ చెప్పుకొచ్చాడు నాగబాబు.